ఉన్నారు మంచిగా ఉన్నారా? ఈరోజు హెల్దీ రెసిపీ చూపిస్తున్నాను రండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ తీసుకోవచ్చు. కొన్ని గోరువెచ్చని పాలు తీసుకున్నాను. పాలల్లో నేనైతే ఈ ఓట్స్ తీసుకుంటున్నాను. ఇవి రోల్డ్ ఓట్స్ అన్నట్టు ఈ ఓట్స్ అనేది తీసుకుంటున్నాను. అవి కూడా ఎన్ని తీసుకుంటున్నాను అని అంటే ఈ టీ గ్లాస్లో హాఫ్ తీసేసుకొని ఇందులో ఇలా మనము కలిపేసి ఈ ఓట్స్ని పక్కకు పెడదాం. అలాగే ఇవి సబ్జా వాటరు. ఈ సబ్జా వాటర్ని కొన్ని ఇలా తీసుకున్నాను. ఇవి కూడా నానబెట్టాను. ఇవి ఇందులో వేసేస్తున్నాను. ఇవన్నిటిని ఒక వన్ అవర్ దాకా నాననిద్దాము. అలాగే ఈ ఈ ఫ్రూట్స్ చూడండి, రెండు ఖర్జూరాలు, వాల్నట్స్ ఒక త్రీ తీసుకున్నాను. ఈ త్రీ వాల్నట్స్, రెండు డేట్స్. ఇవి స్వీట్నెస్ కోసం అన్నట్టు ఒక ఐదారు ఈ బాదాం పలుకులు అనేటివి తీసుకున్నాను. ఇవి మిగతాయి కిస్మిస్, కిస్మిస్ కూడా తీసుకున్నాను కొన్ని. కిస్మిస్ ఒక ఐదు బాదాము, రెండు ఖర్జూరాలు, మూడు వాల్నట్స్. ఇవి తీసేసుకొని వాటర్ వేసేసి నానబెట్టేస్తాము. మినిమం నైట్ అంత నానితే బాగుంటుంది, లేదు అని అంటే టూ అవర్స్ అయినా మినిమం నానాలి. నానిన తర్వాత వాటిపైన పొట్టు తీసి ఇందులో కలుపుతాము. అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా కలుపుతాను. నేను మీకు చూపిస్తాను ఇది ఎలా అయింది అనేది. ఇది చాలా చాలా హెల్దీ అన్నట్టు, వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుంది. నేనైతే టిఫిన్ లాగా కానీ డిన్నర్ లాగా కానీ చేస్తాను. ఇప్పుడు మార్నింగ్ నానబెట్టినవి ఓపెన్ చేసి చూద్దాము. ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసి చూస్తే ఇలా ఉందన్నట్టు. మనము ఇందులో కొంచెం ఇలా ఓట్స్ అన్నీ మెత్తగా నానిపోయాయి. అందులో మనం సబ్జా వాటర్ కూడా వేసాం కాబట్టి లూజ్గా ఉంది. లేదు సబ్జా వాటర్ వేయలేదు అని అంటే దాన్ని కొంచెం ఓన్లీ ఆ సబ్జా గింజల్ని మాత్రమే వేసుకోవచ్చు. అందులో నేను కలపడానికి తీసుకున్న ఫ్రూట్స్ చూడండి. ఇవి రెండు స్వీట్ కోసం తీసుకున్నాను. దీంట్లో తొక్క తీసేసి గింజ కూడా తీసేసాను. ఖర్జూరాలు ఇవేమో ఎండు ఖర్జూరాలు నానబెట్టాము. బాదం పలుకు కూడా పొట్టు అనేది తీసాము. ఇవి వాల్నట్స్. ఈ వాల్నట్స్ కూడా ఇట్లా అంటే మనకు స్కిన్ లాగా వస్తుంది. ఈ పొట్టు కూడా తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. మన దగ్గర ఫ్రెష్ ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి. నేను మాత్రం ప్రోమోగనేట్, యాపిల్, జామకాయ ముక్కలని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవే కాకుండా ఎక్స్ట్రా ఏవైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చు, ఏవైనా డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేను ఈరోజు ఇవి అవైలబుల్గా ఉన్నాయని ఇవి తీసుకున్నాను. ఇలాగే ఇందులో పొద్దుతిరుగుడు గింజలు, అదే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకుంటారు, గుమ్మడి గింజలు కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టము. అట్లాగే పిస్తా, కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటారు, పల్లీలు కూడా నానబెట్టి వేసుకుంటూ ఉంటారు. మీ చాయిస్, మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ప్రోమోగ్రానైట్ వేస్తే ఏంటంటే హనీ వేయకపోయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం టేస్ట్ గురించి ఇప్పుడు మనము ఎండు ఖర్జూర వేస్తున్నాం కదా, అట్లాగే ఇవి కూడా వేస్తున్నాము. ఖర్జూరాలు డేట్స్ అంటాం కదా, ఇవి కూడా ఇట్లా చిన్న పీసుల్లాగా అనుకునేసి వేస్తున్నాం కదా. వీటి వల్ల కూడా మనకు ఏమీ కలుపుకోని అవసరం లేదు. షుగర్ కానీ బెల్లం కానీ తేనె కానీ ఏది కూడా కట్ కలుపుకోని అవసరం లేదు. నేను ఇలా చిన్న చిన్న ముక్కలు అనేసి వేసేస్తున్నాను, సరిపోద్ది మనకి. ఇది టోటల్గా ఇలా అనేది రెడీ అయిపోయింది. మీకు ఇంకా పుల్లగా ఉన్న ఫ్రూట్స్ కాకుండా ఏవైనా కలుపుకోవచ్చు. అంటే బనానా కూడా బాగుంటుంది. మీకు ఈరోజైతే నాకు ఇవి అవైలబుల్గా ఉన్నాయని నేను ఇవైతే కలిపాను. వేసి అన్నీ కలిపేసుకోవాలి. ఇలానే తీసేసుకొని తినేయచ్చు. మనకు ఇష్టమైతే దీంట్లో మనం హనీ కూడా వేసుకోవచ్చు. ఇలా తీసుకొని ఇలా తింటే ఉంటుంది కదా, ఏమీ ఉండదండి మనకి. ఇది ఓట్స్ టేస్ట్లెస్గా ఉంటాయి, మనం ఏది ఫ్లేవర్ ఇస్తే అలాగే ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు మనం అన్ని ఫ్రూట్స్ ఫ్లేవర్తో ఉంది కాబట్టి అదే ఫ్రూట్స్ టేస్టే ఉంటుంది. ఇది చాలా హెల్దీ అండ్ బ్రేక్ఫాస్ట్గా కడుపు అనేది చాలా నిండుగా ఉంటుంది. మనకి ఆకలి తొందరగా వేయదు, పోషక విలువలన్నీ బాగా వెళ్తాయి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ అయిన హెల్దీ బ్రేక్ఫాస్ట్. మీరు ట్రై చేశారా? మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.